అరే చార్లీ అంటే ఎందుకు రా నీకు భయం లేదు?
నేను చార్లీని ఎప్పుడో చంపిన.
ఆహా, అందుకనే నేను ఇప్పుడు పట్టుకున్నా దయ్యం అది చార్లీ. ఆహా, ఎట్లా
ఎన్ని దయ్యాలు వచ్చినా నేను చంపుతా, ఎన్ని దయ్యాలు వచ్చినా నేను చంపుతా.
ఎట్లా? అబ్బా,
అబ్బా ఎట్లా చంపినావు అసలు చార్లీ నువ్వు?
దేంతోని దేంతో చంపినావు?
ఎట్లా చంపినావు నువ్వు?
బాణంతో.
బాణం,
బాణంతో చంపినావా? ని- నిన్నేమనలే మరి?
ఏమనలే.
ఎవరెవరు ఎవరెవరు కలిసి చంపారు మీరు?
నేను
కట్టప్ప,
కట్ట
కట్ట
కట్టప్ప,
కట్ట ఏ వావ్, కట్టప్ప కట్ట
కట్టప్ప అమ్మ కట్టప్ప కట్ట కట్ట
కట్టప్ప పెద్ద అయిండు, కట్టప్ప పెద్ద అయిండు.
కట్టప్ప పెద్ద అయ్యా? నువ్వు నువ్వు పె- నువ్వు నువ్వు పెద్ద అయినావా?
నువ్వు కూడా పెద్దవేనా?
నువ్వు కూడా పెద్ద అయినావా?
నీకు ఎలా నేను అప్పుడు చెప్ప వాళ్ళకి చెప్పలే పెద్ద అయినా.
ఏం చేసిరా? చెప్పు, అదే చెప్పు చెప్పు చెప్పు, అదే చెప్పు చెప్పు పెద్దగా చార్లీ ఏడ ఏడగలిచిర్రు?
ఆ, పెద్ద పెద్ద అయినావా? పెద్ద ఏం చేసినావు? ఆహా, అప్పుడు బాహుబలి ఉండే కదరా. ఉమ్, బాహుబలి కట్టప్ప.
మళ్ళా దాన్ని చంపేసిన
ఉమ్,
ఏడగలిచింది చార్లీ మీకు?
గుహల
గృహాల కలిసిందా?
గృహల. ఏ గృహల?
మంచు.
మంచు గృహలనా?
ఉమ్, ఉమ్.
ఎట్లా చంపారు అసలు మీరు? ఎట్లా పోయిర్రు చార్లీ దగ్గరికి? చార్లీ ఏమన్నది?
మళ్ళీ ఇంకొక రోజు మా మేము ఉండే కాడికి వచ్చింది.
చార్లీయా?
ఆ, ఆ, చంపినాక వచ్చిందారా?
ఆత్మ.
ఆహా, ఇంకొక దయ్యం వచ్చింది.
ఆ, వేరే దయ్యం వచ్చిందా? వా- వాళ్ళ చుట్టాలా?
చార్లీ వాళ్ళ మమ్మీ కావచ్చు కానీ
సా- వాళ్ళ ఆ, వాళ్ళ వాళ్ళ మమ్మీ కావచ్చు.
మమ్మీ చి
చార్లీ
వాళ్ళ
అక్క, చి అక్క.
చార్లీ
వాళ్ళ అక్కనారా?
చార్లీ వాళ్ళ అక్కనా?
ఏ చెప్పిందా నీకు? వాళ్ళ అక్కనని చెప్పిందా నీకు?
ఆహా
ఆహా.
నువ్వు ఓడంటే చాలు వాళ్ళ అక్క అంది.
ఉమ్, నువ్వేమన్నావు?
ఆహా.
అయితే నిన్ను కూడా చంపేసి బూడిద బూడి చేస్తా అని నేనన్నా.
చంపి
అయితే నిన్ను కూడా చంపేసి బూడిద బూడి చేస్తా అని నేనన్నా.
చంపినావారా?
ఏం చేసినావు మరి?
నేను హనుమంతుని పిలిచిన,
ఉమ్, పిలిచినావా?
హనుమంతుని పిలిచినావు.
కట్టప్ప
ఉమ్, ఇద్దరిని.
కట్టప్ప హనుమంతుని.
నీళ్ళు డ్రెస్ ఏం చేంజ్ చేసుకున్నావు?
ఎట్లనా మళ్ళీ కిందికి దిగి నా రూమ్ పోయి వేసుకున్నా. మళ్ళీ కిందికి దిగి నా రూమ్ పోయి వేసుకున్నా.
అప్పటి రోజులలో రూములు కూడా ఉన్నాయా నీకు?
మంట బాణం తీసుకున్నా నేను, అంటు పెట్టి మళ్ళీ దాని మీద ఇసిరిన. మళ్ళీ దా దాని చెయ్యికి తాడు కట్టి, మళ్ళా మెడకు తాడు కట్టి, కాళ్ళకు కట్టి,
ఉమ్,
కట్టిరు.
అవి కట్టప్పకుండా అయ్యప్పకి ఇచ్చి
అయ్యప్పనా? ఉమ్, ఉమ్,
హనుమంతుడికి ఇచ్చిన. నేను హనుమంతుని గద తీసుకున్నా, దాని మీద నీళ్ళు పోసుతున్నా అది లేచింది.
ఉమ్, ఉమ్,
గద తీసుకొని పైన లేచి వేసిన.
ఉమ్,
గద వేసి
వేసినాక మళ్ళీ నా బాణం తీసుకొని మంట అంటించి ఇట్లా విసిరిన.
ఉమ్.
విసిరితే చనిపోయింది.
అంతేనా?
మొత్తం బూడిద చేసినావు ఇక.
మళ్ళీ ఒకరోజు మా ఊరికి వచ్చింది.
ఉమ్.
మా ఊరికి వస్తే నేను చెట్
మీది ఏ ఊరు? మీది మీది ఏ ఊరు?
ఉమ్.
అప్పుడు నాకు తెలియదు అప్పుడు అప్పుడు నాకు తెలియదు అప్పుడు
అప్పుడు మీ ఊరు అప్పుడు మీ ఊరు పేరు తెలియదా నీకు? ఓకే సరే.
హనుమంతుడికి కట్టప్పకి చెప్పిన, చెప్తే వాళ్ళు అంతవరకు కొట్టిల్లు.
ఉమ్. ఉమ్.
నేను తొందర తొందర అన్నం తిని కొబ్బరి బొండులు ఉన్న నీళ్ళన్నీ తాగి, నేను తొందర తొందర అన్నం తిని కొబ్బరి బొండులు ఉన్న నీళ్ళన్నీ తాగి మళ్ళీ చెట్టు నుంచి కిందికి దిగి మా ఇంటికి పోయి బట్టలు బట్టలు చేంజ్ చేసుకొని వేసుకొని మళ్ళా
ఉమ్. ఉమ్. ఉమ్.
వచ్చిన.
ఏ మీ యువరాణి కోసం పోయినావా?
వచ్చినాక
బట్టలు చేంజ్ చేసుకొని కొబ్బరి నీళ్ళు తాగి?
అంటే మంచిగా నీట్గా రెడీ రెడీ అయిన అన్నట్టు.
వేరే డ్రెస్ అంటే కరెక్ట్ది కరాటీ డ్రెస్ కరాటీ డ్రెస్ వేసుకున్నా కరాటీ డ్రెస్ వేసుకున్నా.
అంటే నువ్వు రాజు కదా ఇప్పుడు. ఆ? కరటా కరటా డ్రెస్సా?
కరెక్ట్. ఆహా, వాడు ఫైటింగ్ చేయాలి కదా అక్కడ, అడవి ఫైట్ చేయాలి కాబట్టి.
ఫైటర్. ఓహో.
అది నేను నేను చంపినా, చంపితే చేస్తూ, చంపకపోతే నో.
నో చూస్తాను మెల్ల మెల్ల మళ్ళీ మళ్ళాడు
ఏహే ఈ బచ్చగాడు ఏం చంపుంటాడు, ఏహే ఈ బచ్చగాడు ఏం చంపుంటాడు, నువ్వు చంపలే కావచ్చు అది.
సంపలే కావచ్చు, సంపలే కావచ్చు. వాడి అన్ని అయితే అర్థమవుతుంది.
అన్ని ఎదులే. ఇంకా చాలా దయ్యాన్ని చంపుతావు నువ్వు?
నిజం నిజంగా లోను
కలరా
కళ
లోను.
కలరా.
కళల్నా?